హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి తురుము పచ్చడి అంటారు కదండి, మావగాయ అన్నమాట. ఇది మనం ఒక్కరోజు పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. చూసారా, మా చెట్టుని కాసిన పనసకాయలు అన్నమాట అండి. సో ఇలా మామిడికాయల కోసం అనమాట. పండు కూడా ఉంది చూసారా. దీంట్లో అయితే మాత్రం టిప్స్ అయితే చాలా చాలా ఉంటాయండి. అవన్నీ పాటిస్తేనే మనం ఒక్క రోజులో మనం పెట్టుకున్నా సరే అది 1 ఇయర్ నిలవ ఉంటుందన్నమాట. కాకపోతే పచ్చడి పెట్టిన థర్డ్ డేని పచ్చడిని మళ్ళీ మనం ఎండలో పెట్టుకోవాలి కంపల్సరీ. లేదంటే కనుక బూజు పట్టేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ కూడా తప్పకుండా పాటించండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఇలా కాయలన్నిటిని కూడా గీసేసుకోవాలండి. గీసిన తర్వాత మనం క్యారెట్ తురుముతాం కదండి, అలాగా మామిడికాయలను కూడా ఇలాగా తురుమేసుకోవాలన్నమాట. మేమైతే రసాలన్నమాట, ఇది రసాల మామిడి, రసాల మామిడితో పెడుతున్నాము. సో పైకి పట్టుకెళ్ళిపోయాం. బాగా మంచి ఎండలో ఉన్నప్పుడు మాత్రమే పెట్టాలండి, ఎందుకంటే మనకి తురుము అనేది ఎండిపోవాలన్నమాట. సో ఎండ బాగా ఉన్నప్పుడు పెట్టుకుంటే మనకి 1 డేలోనే ఇది బాగా ఎండిపోతుంది అనమాట. ఇలా పిండేయాలి. పిండేసి ఇలా చూసారా, ఇలా పల్చగా జల్లుకోవాలి. ఒక పెద్ద చీర వేసుకుని ఆ చీర మీద మనం ఇలా పల్చగా ఇలా వేస్తున్నట్టుగా ఇలా జల్లుకోవాలన్నమాట. సో ఇలా పిండేసుకోవాలి. ఈ రసాన్ని కూడా మనం ఎండలో పెట్టేసుకోవాలి. రసం అనేది సగం అయిపోతుంది ఆ ఎండకి. సో ఒక 2-3 గంటల్లో మంచి ఎండ ఉంటే కనుక ఎండిపోతుంది అనమాట. చూసారా ఎంత మంచి ఎండలో వేస్తున్నాం అనమాట. సో మా మామిడి పండు చూసారా, ఇందాక కోసం కదా. అలాగే చూసారండి, రొయ్యి పొట్టులా ఉంది కదా, మొత్తం బాగా ఎండిపోయింది. ఇందులోనే కొద్దిగా మెంతులు ఆవాలు కూడా మిక్సీ పట్టుకుని వేసేసుకోవాలి. అలాగే ఈ రసాన్ని వడకట్టుకుని మనం ఎండలో పెట్టుకున్నాం కదా, ఆ వడకట్టుకున్న రసాన్ని ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. అలాగే కారం ఒక అర కేజీ కారం పట్టింది. ఒకవేళ వర్షం కానీ వచ్చింది ఏమైనా అయితే ఏం చేయాలి అంటే కనుక మనం పొడేమో గాలికి వేసేసుకోవాలి, అంటే ఫ్యాన్ కింద వేసేసుకుని రసం మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు ఎండ వచ్చినప్పుడు వెంటనే పెట్టుకోవాలన్నమాట. మంచి ఎండ ఉన్నప్పుడు మాత్రం ఇది పెట్టుకోవాలి. అలాగే అర కేజీ ఉప్పు కూడా వేసుకున్నాం అనమాట. కొంచెం సాల్ట్ అనేది కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని మిగిలిన కారం కూడా వేసేసుకుని ఆయిల్ వేసాం అనమాట. గానుగ నూనెతో పట్టామన్నమాట. సో వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. మన రసం వేయడం వల్ల ఏమవుతుందంటే రసం కూడా బాగా పీల్చుకుంటుంది. ఒక 3 డేస్ తర్వాత మాత్రం తీసి ఒకసారి మళ్ళీ కలుపుకుని మనం ఆయిల్ ఏమన్నా పెడితే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఎండలో మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి.
మనకి అంత ఎక్కువ ఆయిల్ పట్టదండి, ఇలా పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా డబ్బాలో పెట్టుకుని 3 డేస్ తర్వాత ఎండలో పెట్టుకోవాలి. Please subscribe to my channel.